హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ కీమా కర్రీ ఎలా చేయాలో చూసేయండి. ఈ కర్రీ రొట్టెలకైనా చపాతీలకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో two tablespoon oil, one tablespoon జీలకర్ర వేసి ఆనియన్ ముక్కలు పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఆనియన్ ముక్కల్ని వేయించుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి. అలాగే టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలి. టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గాలండి. అలాగే కసూరి మెంతి, పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు వేసి కలుపుకోండి. మంచిగా కలుపుకొని కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలి. మూత పెట్టి త్రీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. కర్రీ ఉడికే వరకు మనం ఇప్పుడు బాయిల్డ్ ఎగ్ని తురుముకోవాలి. మంచిగా చిన్న చిన్న పీసులుగా తురుముకోవాలి. ఇక వీడియోలో చూపిస్తున్న విధంగా తురుముకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ, సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీ. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మూత తీసి తురుముకున్న ఎగ్స్ని ఇందులో వేసి కలుపుకోండి. మంచిగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ పోసి కలుపుకొని టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో టూ మినిట్స్ వరకు ఉడికించుకుంటే అయిపోతుంది కర్రీ. అలాగే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోయింది చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. రొట్టెలకైనా చపాతీలకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, బాయ్.